ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నారని కాంగ్రెస్ పార్టీ పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ అంకెం సీతారాం అన్నారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి వజ్రోత్సవ వేడుకలను పట్టణ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించారు. ముందుగా రాజశేఖర రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. సీతారాం మాట్లాడుతూ రాజశేఖర రెడ్డి ఆనాడు ప్రజల కష్టాలను స్వయంగా తెలుసుకోవడానికి రాష్ట్రమంతా పాదయాత్ర చేశారని, ఆయన అధికారం చేపట్టిన వెంటనే విద్యుత్ బకాయిలను రద్దు చేసి రైతులకు మేలు చేయడంతో పాటు పావుల వడ్డీకే బ్యాంకుల ద్వారా రుణాలు అందించి మహిళల ఆర్థిక అభివృద్ధికి పాటుపడ్డారని అన్నారు. ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ప్రవేశపెట్టి బడుగు బలహీన వర్గాల, పేద మధ్యతరగతి వర్గాల పిల్లలకు ఉన్నత చదువులు చదివించి అవకాశాన్ని కల్పించి వారిని ఇంజనీర్లు, డాక్టర్లు చేసిన ఘనత రాజశేఖర రెడ్డిదేనన్నారు. పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జంపన సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ పోలవరం ప్రాజెక్టు పనులను వేగవంతం చేసిన రాజశేఖర రెడ్డి రైతుల సంక్షేమానికి అనేక సంక్షేమ పథకాలను అమలు చేశారని గుర్తు చేశారు. ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు మంజూరు చేసి గృహాలను కూడా నిర్మించారని చెప్పారు. పేదలకు కార్పొరేట్ వైద్యాన్ని కూడా అందించేందుకు ఆనాడు ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేశారని తెలిపారు. రాష్ట్రంలో సువర్ణ పాలన అందించిన దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డిని ప్రజలు తమ గుండెల్లో చిరస్థాయిగా నింపుకున్నారని అన్నారు. కార్యక్రమంలో నాగకేశవ్ బాబు, బోనం రవికుమార్, చింతా ఆదిశేషు, రామరాజు, సత్య శ్రీనివాస్, గంగయ్య, సిల్వియా, రత్నమణి, ఏ రత్నమ్మ తదితరులు పాల్గొన్నారు.
పేద ప్రజలందరికీ కూడా ఒక ధైర్యం, ఎవరైనా ఏదైనా వచ్చిందంటే మనకు ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ ఉన్న ధైర్యాన్ని నింపిన మహానుభావుడు మన రాజశేఖర రెడ్డి గారు. అలాగే పేదలైన ఇల్లులకి, పేదలైన వాళ్ళందరికీ కూడా రాజశేఖర రెడ్డి గారు వచ్చిన వెంటనే ఇందిరమ్మ గారి పేరు చెప్పి, ఆయన కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ గారి పేరు చెప్పి ఎంతోమంది లేని వాళ్ళకి ఇల్లులు ఇచ్చిన ఘనత మన రాజశేఖర రెడ్డి గారిది. గతంలో టీడీపీ ప్రభుత్వంలో 20 రూపాయలు, 30 రూపాయలు, 50 రూపాయల లోపు ఇచ్చి పెన్షన్ని ఈరోజు వేలు వేలు అయిందంటే దానికి కారణం మా దివంగత నేత స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఫీజు రింబర్స్మెంట్, పిల్లలు ఇంజనీరింగ్ చదువుకోవాలన్నా బీటెక్ అన్నా ఏదో చదువుకోవాలన్నా చాలా ఇబ్బంది పడేవారు. ఒక బీటెక్ చదవాలంటే సాధారణకి ఎవరికి ఉపయోగం, అలాంటి దాన్ని బీటెక్ని ఈ రోజున చాలా సులభతరం చేసి అందరూ చదువుకోవాలని చెప్పి సంకల్పంతో యువత అందరూ చదువుకుంటే రేపు భవిష్యత్తు అని చెప్పి రాజశేఖర రెడ్డి గారు ముందు ఆలోచనతోటి చేసి ఈ రోజున అంతో విద్యలో కూడా ఆయన.